చాలామంది భుజం నొప్ప, మెడ నొప్ప అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అసలు దాని గురించి ఏది ముందు వచ్చిందా లేకపోతే దానికి మధ్యన ఉన్న వ్యత్యాసం ఏంటి అన్నది తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Jubilee Hills. భుజం నొప్పికి మెడ నొప్పికి చాలామందికి ఇక్కడ అని చెప్తూ ఉంటారు. లేకపోతే ఇది భుజం నొప్ప లేకపోతే మెడ నొప్ప. చాలామందికి ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే cervical spondylosis వచ్చింది. ఈ సందేహాలతోటి చాలామంది సతమతం అవుతుంటారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలా, న్యూరోనా లేకపోతే ఆర్థోనా అని. ఈ సమస్యకి న్యూరోనా ఆర్థోనా అన్నది ఖచ్చితంగా చెప్పాలి అని అంటే మెడ నొప్పి అంటే cervical spondylosis వల్ల వచ్చింది, లేకపోతే ఏదైనా డిస్క్ ప్రాబ్లమ్ అనుకున్నారు అనుకుంటేనంటే చెయ్యి తిమ్మిర్లు వస్తాయి, చెయ్యి పైనుంచి గుంజినట్టు కూడా ఉంటుంది. దీనివల్ల అది ముఖ్యంగా డిస్క్ ప్రాబ్లం లేకపోతే cervical spondylosis అనుకోవచ్చు. చాలామందికి ఏంటంటే భుజం నొప్పి స్టార్ట్ అవుతుంది. ఈ భుజం నొప్పి వల్ల కొన్ని యాంగిల్స్ పైకి ఎత్తడం కానీ పక్క తిప్పడం కానీ తగ్గిపోతూ ఉంటుంది. ఈ తగ్గిపోవడం వల్ల ఎందువల్ల తగ్గిపోతుంది అని అంటే ఈ నొప్పి కారణంగా ఆ మూమెంట్లు తగ్గిపోతూ ఉంటుంది. తరచూ వాళ్ళు చేసే పనులు ఎలా చేస్తారంటే చేతితో ఇలా సునాయాసంగా చేసే పనులన్నీ భుజం ఇలా ఎత్తడం అలవాటు అయిపోతూ ఉంటుంది. అది తెలియకుండా జరిగే పని. ఎందుకంటే భుజం 360 డిగ్రీలు జాయింట్ అనమాట, చుట్టూ తిరిగే అవకాశం ఉంది కాబట్టి ఏ పర్టికులర్ యాంగిల్లో మనకి ఇబ్బంది ఉన్నా ఇంకొక యాంగిల్లో మన పనులు అయిపోతూ ఉంటాయి. అందుకే డాక్టర్ దగ్గరికి ఎవరూ తొందరగా సంప్రదించరు. దీనివల్ల తరచూ ఏమవుతుందంటే వేరే కండరాలు యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. లోపల ఉన్న కండరాలు కరెక్ట్గా పనిచేయనప్పుడు ఏదైనా ప్రాబ్లం వల్ల ఈ మెడ కండరం, ఈ ట్రెపీజియస్ అంటాం, మెడ నుంచి మొత్తం మధ్య భాగం వరకు వెనక భాగం అంతా ఒక పెద్ద కండ ఉంటుంది ట్రెపీజియస్. అది యాక్టివేట్ చేయడం వల్ల పనులన్నీ ఇలా చేస్తూ ఉంటారు. సో నొప్పి ఇక్కడ కన్నా ఇక్కడని చెప్తూ ఉంటారు. దీనివల్ల అది మెడ నొప్ప లేకపోతే షోల్డర్ నొప్ప అన్న సందేహం చాలామంది కలుగుతూ ఉంటుంది. చెయ్యి తిమ్మిర్లు ఉన్నాయి, పట్టు లేకపోవడం, ఇలాంటి పైనుంచికి ఇలా గుంజేస్తుంది, ఇలా ఎలా ఉంచినా తిమ్మిరి పడుతుంది అన్నప్పుడు cervical spondylosis కానీ డిస్క్ ప్రాబ్లం ఉన్నది అని అనుకోవచ్చు. లేదు ప్రాబ్లం ఇక్కడే ఉంది, ఈ షోల్డర్ మనం తిప్పడం కష్టం అవుతుంది అన్న వ్యత్యాసం గ్రహించగలిగితే అది భుజం నొప్పి. సో మోస్ట్లీ ఆర్థోపెడిషన్ అవసరం ఉంటుందండి. దీనికి ముందుగా వస్తే దానికి ట్రీట్మెంట్ అనేది ఫిజియోథెరపీ లేకపోతే మందులతోటి జరుగుతూ ఉంటుంది. అలా చాలామంది నెగ్లెక్ట్ చేసిన తర్వాత వస్తే, ఎందుకంటే లోపల ఉన్న ఏదన్నా లిగమెంట్ ఇష్యూస్ కానీ మజిల్ టేర్స్ కానీ జరిగి ఉంటే కదా పర్మనెంట్గా టేర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. దాన్ని నెగ్లెక్ట్ చేసుకున్న కొద్దీ దాన్ని తీర్చిదిద్దటం చాలా కష్టం అవుతుంది, మళ్ళీ మునుపటి స్టేజ్కి తీసుకురావటం. సో మీకు ఇబ్బంది ఉన్నప్పుడు కరెక్ట్గా సలహా తీసుకొని ఎవరి దగ్గరికి వెళ్తే కరెక్ట్ వైద్యం జరుగుతుందో తెలుసుకోవడం మంచిదండి.